భారతదేశంలోని లెఫ్టిస్టులు, లిబరల్స్ రాహుల్ గాంధీని చూసి ఎప్పుడూ నిరాశపడుతుంటారు. వాళ్లు కోరుకున్న నాయకుడు రాహుల్ కాదని వాళ్లకు తెలుసు. ఇప్పుడు వాళ్లు ఒక కొత్త నాయకుణ్ణి నెత్తిన పెట్టుకుని ఊరేగుతున్నారు. అతనే జోహ్రాన్ మందాని, న్యూయార్క్ నగరానికి కొత్తగా ఎన్నికైన మేయర్. కానీ మన మేధావులు ఇంతలా పొగడటానికి కారణమేంటి? అతని అసలు స్వరూపమేంటో తెలిస్తే మన దేశానికి ఎంత పెద్ద ప్రమాదం పొంచి ఉందో మీకే అర్థమవుతుంది. మొదటిగా, ఇతను ఒక తీవ్రమైన మోదీ వ్యతిరేకి. మన ప్రధానమంత్రిని యుద్ధ నేరస్తుడు, వార్ క్రిమినల్ అని పిలిచాడు. అంతేకాదు, ఇతను ఒక హిందూ వ్యతిరేకి కూడా. 2020లో అయోధ్యలో రామమందిర నిర్మాణానికి వ్యతిరేకంగా న్యూయార్క్లో జరిగిన నిరసనలో పాల్గొన్నాడు. ఆ నిరసనలో హిందువులను హరామీ, బాస్టర్డ్స్ అని, గోమూత్రం తాగేవారని దారుణంగా అవమానించిన ఇతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇతను కేవలం మోదీ హిందూ వ్యతిరేకి మాత్రమే కాదు, భారతదేశ వ్యతిరేకి కూడా. ఇతని వెనక ఉన్నది ఎవరో తెలుసా? జార్జ్ సోరస్. భారతదేశాన్ని ముక్కలు చేయాలని కలలు కనే జార్జ్ సోరస్ మందాని పార్టీకి, అతనికి మద్దతిచ్చే గ్రూపులకు దాదాపు 37 మిలియన్ల డాలర్ల ఫండింగ్ ఇచ్చాడు. సోరోస్ కొడుకుతో కూడా ఇతనికి మంచి సంబంధాలున్నాయి. మన దేశానికి వ్యతిరేకంగా పనిచేసే ప్రతి టూల్ కిట్ వెనక సోరోస్ ఉంటాడనేది బహిరంగ రహస్యం. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే, మందాని పార్టీకి హమాస్ వంటి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నాయని ఆరోపణలు ఉన్న గ్రూపుల నుండి కూడా ఫండింగ్ అందింది. అందుకే ఇతను పాలస్తీనాకు అంత గట్టిగా మద్దతు ఇస్తాడు. ఇతను నెహ్రూను ఆదర్శంగా తీసుకున్నానని చెబుతాడు. కానీ నెహ్రూ కూతురు ఇందిరాగాంధీని చంపిన ఖలిస్తానీ ఉగ్రవాదులతో కలిసి తిరుగుతాడు. ఇంతేకాకుండా ఇతను అక్రమ వలసదారులకు దేవుడిలా మారాడు. న్యూయార్క్ వలసదారుల నగరం, వలసదారుల చేత నడపబడుతోంది అంటూ అక్రమంగా దేశంలోకి చొరబడేవారికి బాహాటంగా మద్దతిస్తున్నాడు. అందుకే భారతదేశంలో హిందూ శరణార్థులకు ఆశ్రయం కల్పించే సిఏఏ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. చివరగా ఇతని తండ్రి మహ్మూద్ మందాని ఆత్మాహుతి దాడి చేసేవాళ్లను సైనికులు అని, వాళ్లను చూసి సిగ్గుపడకూడదనే పుస్తకాలు రాశాడు. అంటే ఉగ్రవాదాన్ని సమర్థించడం ఇతని రక్తంలోనే ఉంది. ఇప్పుడు చెప్పండి, anti Hindu, anti India, anti Modi, pro Palestine, pro Khalistan, George Soros తొత్తు, కమ్యూనిస్ట్, ఉగ్రవాద సానుభూతి పరుడు, ఇన్ని లక్షణాలున్న వ్యక్తి మన దేశంలోని లెఫ్టిస్టులకు ముద్దుబిడ్డ కాకుండా ఇంకేమవుతాడు? ఈ ప్రమాదకరమైన వ్యక్తి గురించి మీ అభిప్రాయమేంటి? మన దేశంలోని మేధావులు ఇలాంటి వారిని ఎందుకు భుజాన మోస్తున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోని షేర్ చేసి ఈ టూల్ కిట్ ముఠా అసలు రంగును బయటపెట్టండి. జై హింద్.